Congress కార్యకర్తలపై పెట్టిన కేసులు ఎత్తివేయాలని తెలంగాణ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేశారు మాజీ ఎంపీ వి హనుమంతరావు. కేసులు ఎత్తివేస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా గెలుస్తామని వీహెచ్ ధీమా వ్యక్తం చేశారు. కేసులకు జామీను పెట్టలేకే కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నారని, కర్ణాటక తరహాలో ఇక్కడ కూడా కేసులు ఎత్తివేయాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కార్యకర్తల్ని విస్మరిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయని, కేసులు ఎత్తివేయాలని కార్యకర్తలు ఫోన్ చేసి తమపై ఒత్తిడి చేస్తున్నారని వీహెచ్ తెలిపారు.
పార్టీ పరంగా కొట్లాడినాం రా బాబు, పార్టీ ఇచ్చిన ఆదేశాలను పాటించినాం. హైకమాండ్ ఏం చెప్తే ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేశారు. కనుక ఈ కేసులు ఎత్తేయకపోతే ఎన్ని రోజులు ఈ జమానతులు ఇవ్వాలి? రెండేసి జమానత్ ఒక్కొక్కరికి ఒక ఇద్దరు దానికి జమానత్ ఇస్తే వాళ్ళు కూడా 15,000 15,000 ఐడెంటిటీ కార్డు పెట్టి వాళ్ళ ఏది కార్డు పెట్టి వాళ్ళు జామీన్ ఇస్తే నేను బయటకు వచ్చిన. నేను అనేది ఎన్ని రోజులు ఇది పంచాయతీ.